ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్టు 14. సో వర్షానికి, రాత్రి పడిన వర్షానికి ఇంకా కూడా పొలాల్లో నుంచి నీళ్లు పారుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం కూపర్ కొట్టాము. సో కూపర్ కొట్టిన తర్వాత ఎక్కడా కూడా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది లేదు. సో చేను అయితే ఈ రకంగా ఉంది. చేను సరిపోని ఎదుగుతా. సో ప్రతి మొక్క కూడా కాయలు తప్ప ఎక్కడా కూడా ఏమీ కనిపించట్లేదు. సో మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో స్టార్టింగ్లో మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయి అనేది గమనించండి. సో ఆకుల కంటే కూడా కాయలు ఎక్కువ ఉన్నాయి, గమనించండి. సో కింద నుంచి ఎక్కడి నుంచి చూసినా కానీ మొత్తం కూడా ఫ్లవరింగ్ ఇంత స్టేజ్లో కూడా, వర్స్ట్ స్టేజ్లో కూడా కాపు వదిలేయట్లేదు. సో ఎన్ని గూడలు ఉన్నాయి అనేది చూడండి. సో కాయలు కూడా గమనించండి. దూరం మీద నుంచి కూడా చెట్టు చూడండి, ఇది ఎంత మొక్క ఉంది, ఎన్ని కాయలు ఉన్నాయి అనేది ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుంది. చేను మొత్తం కూడా గమనిస్తే కాయలు మాత్రమే కనపడుతుంది. సో చూడండి. సో చూసుకోవచ్చు. ఏ చెట్టు కదిలిచ్చినా మొత్తం కాయలే కాయలు, కాయలే కాయలు. సో పైదాకా కాసేసింది ఆల్రెడీ చెట్టు అయితే. సో చూడండి. సో కాయలు మొత్తం ఎలా కాసిందో. చాలామంది అంతా గోడ రాలిపోయింది అంటున్నారు. సో మా చేలో చూడండి, ఇంత వర్షానికి కూడా అట్లా నీళ్ళు వస్తున్న పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది లేదు. ఫస్ట్ స్ట్రైకర్ కొట్టాం, దాని తర్వాత కూపర్ కొట్టాం. సో ఇప్పటికైతే ఈ రకంగా ఉంది. ఓ గొడ్డు పెరిగినట్టు పెరిగేసి కాపు అక్కడొకటి అక్కడొకటి పూతలు వచ్చి కాపు సెట్ అవ్వకుండా లేవు ఈ రెండు మందులైతే. సో స్టార్టింగ్లో స్ట్రైకర్ కొట్టించాను. సో కింద కాయలు మొత్తం కూడా పడినాయి. సో దాని తర్వాత మొత్తం కూడా కూపర్కి మొత్తం కూడా ఎక్కడ వచ్చినా అక్కడ ఫ్లవరింగ్ సెట్ అయిపోద్ది. సో మీరు చూడొచ్చు. సో ఎన్ని కాయలు ఉన్నాయి అనేది మీరు గమనించుకోవచ్చు. సో చూడొచ్చు, ఎక్కడ చూసినా కాయలే మాత్రమే కనిపిస్తున్న వైనం. చూడండి. సో చూడండి, ఒక కొమ్మకి ఎన్ని ఉన్నాయి అనేది చూడండి. పై దాకా అన్నీ కూడా కాయలు అయిపోయినాయి. ఇక్కడ వరకు చెట్టు ఎంత ఉందో అంతవరకు కూడా కాయే. సో చూడండి, అది ఎంత బుడ్డ చెట్టు అయినా కానీ కాయలు కాయలు కాయలే. సో పైదాకా కాసేస్తుంది అనమాట. సో ఎక్కడ చూసినా గోడ రాలడం కానీ అట్లా కానీ లేదు. మొత్తం కూడా ఇదంతా కూడా కొట్టుకొచ్చేసింది చూడండి, చేను సదరం అయిపోయింది. సో అలాంటి పరిస్థితుల్లో కూడా గోడ రాలడం కానీ ఏమీ లేదు. సో మీరు చూడొచ్చు.
మొత్తం మొత్తం కాయలే, మొత్తం కాయలే. సో చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి అనేది మీరే లెక్కేసుకోండి కింద నుంచి. సో ఇది ఓవరాల్గా. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్టు 14, 2025. సో దారుణమైన వర్షం పడింది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మనం మూడే మూడు మన పద్ధతులు అయితే అవలంబించాం. ఒకటి వచ్చేసరికి భూమిలో భూ కమాండర్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఇది ఎకరానికి 5 కేజీల చొప్పున పెట్టడం వల్ల సో ఇప్పటి వరకు కూడా మేము ముందు రెండోసారి పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ ఆల్రెడీ 3 సార్లు 4 సార్లు పెట్టిన చేలు ఉన్నాయి. సో దాంతోపాటు మీకు గ్రోతింగ్ అనేది ఎక్కువగా ఉండకుండా ఎక్కడికక్కడ కాపు సెట్ చేయడానికి ఈ భూ కమాండర్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మాలిబ్డినం, ఐరన్, జింకు ఇలాంటివన్నీ కూడా భూమిలో దొరికే ప్రతి ఒక్క దాన్ని మొక్కకి అందించడంలో 100కి 100% చాలా బాగా ఉపయోగపడుతుంది. అదే మీకు మార్కెట్లో అది మీరు ఇండివిజువల్గా కొనుక్కోవాలంటే చాలా ప్రైస్ ఉంటుంది. బట్ కానీ మీకు మార్కెట్లో 800 రూపాయలతోనే ఒకసారి కనుక ఏ మందు కట్టలో అయినా కలిపి పెట్టగలిగితే సో మళ్ళీ కూడా త్వరగా మిమ్మల్ని మీ మొక్క అనేది నాకు నేను బలహీనంగా ఉన్నాను, సో ఏదన్నా నాకు మందు పెట్టండి అని చెప్పి అసలు మొక్క అడగదు. ఎంతసేపు మనకి చాలా ఒక చికెన్ లాంటిదో మటన్ లాంటిదో తిన్న తర్వాత డైజెషన్ అనేది అవ్వకపోతే ఎలాగా మనం ఫీల్ అవుతూ ఉంటామో, సో భూ కమాండ్ ఒక సోడా తాగితే ఎలా హ్యాపీగా అనిపించిద్దో, సో అలాగా మొక్కకి భూ కమాండర్ లాంటిది కనుక పెట్టగలిగినప్పుడు, మనం పెట్టినప్పుడు మొక్క అంత హ్యాపీగా అంత రిలాక్స్డ్గా ఉంటుంది. అందుకే మీకు ఇప్పటి వరకు కూడా ఇంత కాపు సెట్ అవ్వడానికి అయితే కనుక ఖచ్చితంగా కూడా భూ కమాండర్ కూడా తన పాత్ర అయితే పోషించడం జరిగింది. దాని తర్వాత రెండే స్ప్రేలు చేశా. ఒకటి స్ట్రైకరు, స్టార్టింగ్ స్టేజ్లో 40 రోజుల వ్యవధిలో స్ట్రైకరు, దాని తర్వాత మళ్ళీ కూపరు. సో ఈ కూపర్కి కూడా కంప్లీట్గా ఎర్రనల్లి తెల్లదోమ కంప్లీట్గా క్లియర్ అయిపోయి సో ఎంత గడ్డు పరిస్థితుల్లో కూడా కాపు సెట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది కూడా ఒకసారి మీరు చూడండి. ఎందుకు ఇది రెండో వీడియో పెడుతున్నానంటే కొంత క్లారిటీ చెప్పాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. ఒకసారి చూడండి. Thank you. జై జవాన్, జై కిసాన్. సో మీరు చూడొచ్చండి, సో ఎంత కాప్ సెట్టింగ్ అయింది, సో ఎన్ని కాయలు ఉన్నాయి, సో కింద నుంచి ఎలా ఉన్నాయి అనేది ఒకసారి గమనించుకున్నట్లయితే మీకు తెలుస్తూ ఉంటుంది క్లియర్గా. సో ఎన్ని కాయలు ఉన్నాయి అనేది చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి చూసినా కానీ మొత్తం కూడా కాయలు మాత్రమే, వెనకమాల కూడా సో మొత్తం కూడా ఎక్కడ చూసినా కానీ కాయలే మీకు కనిపించడం జరుగుతుంది. సో గమనించుకోవచ్చు, చెట్టు చూడొచ్చు, మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. సో ఈజీగా మీకు కాయలు అనేది ఎలా ఉన్నాయి అనేది కింద నుంచి కూడా ఎలా ఉంది అనేది గమనించుకోండి. ఫ్లవరింగ్ అయితే డ్రాప్ లేదు, ఇప్పటికీ కూడా ఫ్లవరు వదిలేయలేదు. సో చూడండి, సో మీరే చెప్పండి ఎలా కాపు సెట్ అయింది అనేది మీరే చెప్పండి. అసలు ఎంత చిన్న చెట్టు కూడా చెట్టు అలా పెరగకుండా కాపు సెట్టింగ్ అనేది ఫుల్గా ఉందన్నమాట. సో డౌట్ లేదనమాట. సో ఏ చెట్టు చూసినా కానీ విపరీతంగా కాపు సెట్టింగ్ అనేది ఉందన్నమాట. సో చూడొచ్చు. సో ఎక్కడికక్కడ మొత్తం కూడా కాయలే కనిపిస్తున్నాయి. మీకు బ్యాక్గ్రౌండ్లో కూడా చూసినా కానీ కాయలే కనిపిస్తూ ఉంటాయి చూడండి చెట్టుకి. సో ఏ చెట్టు చూసినా కానీ అన్నీ కూడా కాయలు కనిపిస్తున్నాయి. ఇన్ని కాయలు మీ చెట్టు కాసిందా కాయలేదా అనేది కూడా లెక్కేసి మీరు ఒక్కసారి చెప్పండి. సో చూడండి, సో కింద మొదల దగ్గర నుంచి రెండే స్పేలు, స్ట్రైకర్ ఒకసారి, దాని తర్వాత కూపర్ ఒకసారి. సో దాంట్లో కొంచెం సార్థక్ అనేది తెగులు మందు కలిపాను. సో ఇది కొట్టిన తర్వాత మీకు ఎలా ఉందనేది గమనించండి. ఇదంతా కూడా ఒకటే చెట్టు కదా. సో ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. సో చూడండి మీరే. వెనక కూడా చూడండి, మీకు వేరే చెట్లకు కూడా కనపడతా ఉన్నాయి. కాపు సెట్టింగ్ ఎట్లా కాసింది అనేది చూడండి. చెట్టు హైట్ చూసుకోండి, కాయలు చూడండి. సో బాగాలేదనుకుంటే కనుక మీరు కొట్టొద్దు, కోపర్ కొట్టొద్దు. సో బాగుంది, కాపు సెట్ అవుతుంది, ఎక్కడిదక్కడ గోడ నిలబడుతుంది అంటేనే కొట్టండి, ఓకేనా? సో ఇదండి ఓవరాల్గా అయితే. Thank you. జై జవాన్, జై కిసాన్.